హలో ఫ్రెండ్స్, ఈరోజు షాకింగ్ న్యూస్ అంటే చాలా పెద్ద షాకింగ్ న్యూస్ ఫ్రెండ్స్. ఈరోజు షాకింగ్ న్యూస్ ఏంటంటే వన్ డేలో 8 అవర్స్లో మన Telugu big star dubbing complete చేశారు. ఆ తెలుగు బిగ్ స్టార్ ఎవరంటే మన big star power star Pawan Kalyan గారు వన్ డేలో 8 అవర్స్లో డబ్బింగ్ కంప్లీట్ చేశారు. వచ్చి వన్ డేలో డబ్బింగ్ కంప్లీట్ చేశారు కదా, అది కూడా 8 అవర్స్లో. ఈ వీడియోలో అదే చాలా బెటర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో లాస్ట్ దాకా ఎండ్ వరకు చూడండి ప్లీజ్ గైస్. సెకండ్ పాయింట్ చెప్పాలంటే ఈ రోజు దాకా ఏ యాక్టర్ అయినా, బిగ్ స్టార్ అయినా, లేకపోతే స్మాల్ స్టార్ అయినా, ఒక హీరో అయినా ఈ రోజు దాకా నేను వినలేదు వన్ డేలో అది కూడా 8 అవర్స్లో డబ్బింగ్ పూర్తి చేశారు, డబ్బింగ్ కంప్లీట్ చేశారు. అలాగే ఈ రోజు దాకా నేను వినలేదు. Pawan Kalyan డెడికేషన్ అంటే సూపర్ అంటే సూపర్. అండ్ Pawan Kalyan గారు చాలా గ్రేట్. ఇంత డెడికేషన్ చూసి ఏం డెడికేషన్ Pawan Kalyan గారు చూడండి. నేను డబ్బింగ్ డబ్బింగ్ అంటాను కదా, డబ్బింగ్ అంటే ఏంటి? డబ్బింగ్ అంటే ఏం కాదు ఫ్రెండ్స్, డబ్బింగ్ అంటే వాయిస్ ఓవర్. డబ్బింగ్ అంటే ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మూవీ Pawan Kalyan సీన్ ఉంటుంది కదా, Pawan Kalyan గారు సీన్ ఉంటుంది కదా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా సీన్, Veera Mallu సీన్ అన్ని డైలాగ్ అయినా ఎమోషనల్ సీన్ అయినా అన్ని సీన్లో Pawan Kalyan గారు డబ్బింగ్ ఇచ్చారు.
ఆ మూవీలో.
I mean voice over ఇచ్చారు. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే అంత ఈజీ కాదు. డబ్బింగ్ ఇవ్వాలంటే చాలా కష్టం, చాలా కష్టం. ఎందుకు కష్టం అంటే డబ్బింగ్ ఇచ్చే టైంలో మన లిప్స్ ఉంటుంది కదా, ఆ లిప్స్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఆ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతే డబ్బింగ్ సక్సెస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే Pawan Kalyan ఫ్యాన్స్ వచ్చి ప్రతి చోటులో ట్రెండింగ్ క్రియేట్ చేస్తున్నారు. ఆ ట్రెండింగ్ ఏంటంటే సోషల్ మీడియాలో, ప్లాట్ఫామ్లో, ఇన్స్టాగ్రామ్లో అయినా, ట్విట్టర్లో అయినా ప్రతి చోటులో ట్రెండింగ్ క్రియేట్ చేస్తున్నారు. ఆ ట్రెండింగ్ ఏంటంటే ఇది కదా రియల్ హీరో అంటే ఇది, Pawan Kalyan is real dedication hero అని ఇలా ట్రెండింగ్ క్రియేట్ చేస్తున్నారు. అండ్ మెయిన్గా ఏంటంటే Pawan Kalyan movie teams, I mean Veera Mallu movie teams వచ్చి ఇలాంటి డెడికేషన్ ఎక్కడ చూడలేరని Pawan Kalyan మూవీ టీమ్సే రివీల్ చేశారు. And I mean Veera Mallu movie teams వచ్చి. అండ్ ఈ వీడియో ఇంతే. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కమెంట్ చేయండి. Bye bye see and subscribe కూడా చేయండి, బెల్ ఐకాన్ గంట క్లిక్ చేయండి. అండ్ మీరు Pawan Kalyan ఫ్యాన్స్ అవుతే Pawan Kalyan ఫ్యాన్స్కి వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. అండ్ కనీసం 100 కామెంట్ అయినా కామెంట్లో టైప్ చేసి పెట్టండి జై Pawan Kalyan అని.